శ్రీ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీం శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యంలో దేవతాధికరణంలో భాగం 29గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగం ఒక్కసారి. ఇక ప్రాచీన ఋషులకు ఏ పేర్లు ఉండేవో, వాళ్ళు ఏ వేదాలను చూసారో వాటిని బ్రహ్మదేవుడు ప్రళయ అంతంలో సృష్టించి వీళ్ళకి ఇస్తాడు. ఋతువులు మారుతున్నప్పుడు అనేక రూపాలు గల సమానమైన ఈ ఋతు చిహ్నాలే ఏ విధంగా కనపడుతుంటాయో అట్లే ఈ యుగాల ప్రారంభాల్లో కూడా పదార్థాలు కనపడుతుంటాయి. పూర్వం ఉండే ఇంద్రాది అగ్ని దేవతలు అందరూ కూడా ఇప్పుడున్న దేవతలతో, వాళ్ళకు ముందు గడిచిన దేవతలతో కూడా నామరూపాల చేత సమంగానే ఉంటారు అని చెప్పారు. ఇంకా ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మధు విద్యలందు జైమిని మహర్షి దేవతలకు అధికారం లేదని చెప్తున్నాడు అనమాట. అది ఎందుకు దాని గురించి మళ్ళీ చెప్తున్నారు. దేవాదులకు కూడా బ్రహ్మ విద్య అందు అధికారం ఉందని చెప్పేదాన్ని ఇక్కడ మళ్ళీ తిరగదోవటం జరుగుతుంది. ఎందుకంటే దేవాదులకు అధికారం లేదని జైమినాచార్యుడు భావిస్తున్నారు కాబట్టి ఇక్కడ మధు విద్యాదులందు కుదరకపోవటం వల్ల బ్రహ్మ విద్య అందు అధికారం దేవతలకు ఉందని అంగీకరిస్తే అవి బ్రహ్మ విద్యాంతర్గతాలే కాబట్టి మధ్వాది విద్యలందు కూడా అధికారం ఉందని చెప్పవలసి ఉంటుంది కదా. అది కుదరదని ఎట్లు అని అంటున్నారు. ఈ ఆదిత్యుడు దేవతలకు మధువని అంటే తేనె అని అన్నచోట మనుషులు ఆదిత్యుని దేవతల్ని మధువుగా ఉపాసించవచ్చునని, కానీ ఇక్కడ దేవాదులు కూడా ఉపాసకులు కావచ్చు అని అంటే ఆదిత్యుడని దేవత మరొక ఆదిత్యుని ఎలా ఏమని ఉపాసిస్తాడు? ఇంకా ఆదిత్యునికి సంబంధించి రోహితం మొదలైన 5 అమృతాల గురించి చెప్పడం ప్రారంభించి కూడా వసువులు, రుద్రులు, ఆదిత్యులు, మరుత్తులు, సాధ్యులనే 5 దేవగణాలు క్రమంగా అమృతం మీద ఆధారపడి జీవిస్తున్నాయని ఉపదేశించి మళ్ళీ ఎట్లా ఎవడైతే ఈ అమృతాన్ని గురించి ఏ విధంగా తెలుసుకుంటాడో అతడు వసువుల్లో ఒకటిగా అయ్యి ముఖ్యమైన అగ్నితో ఈ అమృతాన్ని చూచి తృప్తి చెందుతాడని ఉంది అని నిన్న చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా ఇత్యాది దీని గురించి ఇప్పుడు చెప్పుకుంటున్నాం మళ్ళీ నెక్స్ట్ భాగం. ఇత్యాది వాక్యం చేత వస్వాదుల చేత ఉపజీవ్యాలైన దేని మీద ఆధారపడి జీవిస్తారో అది ఉపజీవ్యం. అమృతాలను గూర్చి తెలుసుకునే వాళ్లకు వస్వాది మహిమ లభిస్తుందని చెప్పుచున్నాడు. అలాంటప్పుడు వస్వాదులు అమృతోప జీవులైన ఏ ఇతర వస్వాదులను గూర్చి తెలుసుకుంటారు? తమకంటే భిన్నమైన ఏ వస్వాది రూపాన్ని పొందగోరుతారు? అట్లే అగ్ని పాదః ఆకాశ బ్రహ్మకు అగ్ని, వాయువు, ఆదిత్యుడు, దిక్కులు 4 పాదాలు. వాయుర్వావ సంవర్గ అంటే వాయువే సంవర్గం.
ఆదిత్యో బ్రహ్మేత్యాదేశ, ఆదిత్యుడే బ్రహ్మైన ఉపదేశం. ఈ మొదలైన దేవతాత్మల ఉపాసనలు యందు ఆ దేవతాత్మలకి అధికారం కుదరదు. అట్లే ఇమావేబ భరద్వాజాహ ఇత్యాదులైన ఋషులకు సంబంధించిన ఉపాసనల యందు ఆ ఋషులకే అధికారం కుదరదు. శిరస్సు అనే చమస్సంలో పాత్రలో ఉన్న 7 ఇంద్రియాల మీద సప్తర్షి దృష్టి ఉంచి ఉపాసన చెయ్యాలి. కుడి చెవి గౌతముడు, ఎడమ చెవి భరద్వాజుడు, కుడి కన్ను విశ్వామిత్రుడు, ఎడమ కన్ను జమదగ్ని, కుడి ముక్కు వశిష్ఠుడు, ఎడమ ముక్కు కశ్యపుడు, వాక్కు అత్రి. ఈ ఉపాసనలో సప్తర్షులను గూర్చియే ధ్యానం చేయాలి గాని సప్తర్షులు ఈ ఉపాసన చేయజాలరు అని అర్థం. ఇది చూసారా, ఈ ఋషులు సప్తర్షులు మనలో ఉన్నారని నేను పండిత శ్రీరామశర్మ శిష్యుడు రామకృష్ణ గారి ద్వారా తెలుసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు వింటున్నా. ఇదే వివరంగా చెప్పుకుందాం, మళ్ళీ మిగతాది రేపు చెప్పుకుందాం. అంటే అమృతాన్ని గురించి ఎవరైతే తెలుసుకుంటారో అతడు ఒక వసువుగా ఒకడుగా అవుతారని విన్నాం కదా. ఇట్లా ఇత్యాది వాక్యం చేత వస్వాదుల చేత దేని మీద ఆధారపడి జీవిస్తారో అది ఉపజీవం కింద లెక్క. అమృతాలను గురించి తెలుసుకునే వాళ్లకు వస్వాది మహిమ లభిస్తుందని చెప్తున్నాడు కదా. అమృతాన్ని గురించి తెలుసుకుంటేనే వస్వాదులు అయిపోతారు అన్నప్పుడు, అలాంటప్పుడు వస్వాదులు అమృతోపజీవులైన ఏ ఇతర వస్వాదుల గురించి తెలుసుకుంటారు? ఇప్పుడు వాళ్ళ గురించి తెలుసుకుంటే వస్వాదులు అయిపోతున్నప్పుడు, వాళ్ళే అమృత జీవులు అయినప్పుడు ఇంకా వాళ్ళు ఏ ఇతర వస్వాదుల గురించి తెలుసుకుంటారు అని క్వశ్చన్ వచ్చింది మాట. ఇక్కడ తమకంటే భిన్నమైన ఏ వస్వాది రూపాన్ని పొందగోరుతారు? మనం వాళ్ళని తలుచుకుంటేనే వస్వాదిలు అయిపోతున్నప్పుడు వాళ్ళు ఇంకెవరిని తలుచుకుంటారు, ఎవరి రూపాన్ని పొందుతారు, పొందగోరుతారు అని ఇక్కడ క్వశ్చన్ అన్నమాట. అట్లే అగ్ని పాద అంటే ఆకాశ బ్రహ్మకు అంటే అగ్ని, వాయువు, ఆదిత్యుడు, దిక్కులు 4 పాదాలని కదా చెప్పుకుంటారు. అంటే ఆకాశం బ్రహ్మకు అగ్ని, వాయువు, ఆదిత్యుడు, దిక్కులు 4 అని పాదాలు కదా. వాయువే సంపర్కం అన్నప్పుడు ఇక్కడ ఆదిత్యుడే బ్రహ్మ అని ఉపదేశం జరుగుతున్నప్పుడు ఈ మొదలైన దేవతాత్మల ఉపాసన యందు ఆ దేవతాత్మలకి అధికారం కుదరదు. అంటే ఒక ఆ దేవతాత్మలు ఉపాసనల చేత ఆ దేవతాత్మలకి అధికారం కుదరదని ఇట్లా ఇత్యాదులైన ఋషులకు సంబంధించి ఉపాసన యందు ఆ ఋషులకి అధికారం కుదరదు కదా. అంటే శిరస్సు అనే చమసంలో ఒక పాత్రలో ఉన్న 7 ఇంద్రియాల మీద సప్తర్షి దృష్టి ఉంచి ఉపాసన చేయాలని కుడి చెవేమో గౌతముడు, కుడి చెవి గౌతముడు, ఎడమ చెవి భరద్వాజుడని, కుడి కన్ను విశ్వామిత్రుడు, ఎడమ కన్ను జమదగ్ని, ఇక్కడ కుడి ముక్కేంటి వశిష్ఠుడు, ఎడమ ముక్కు కశ్యపుడని, వాక్ అనేది అత్రి మహారాజ, అత్రి మహాముని. ఈ ఉపాసనలో సప్తర్షులను గూర్చే ధ్యానం చేయాలని, కానీ సప్తర్షులు ఉపాసన చేయజాలరని అర్థం కదా. అంటే వాళ్ళే ఇక్కడ ఇలా ఉన్నప్పుడు వాళ్ళు ఉపాసన ఎలా చేస్తారు అని చేయజాలరు కదా అని అర్థం ఇక్కడ. దీని గురించి మళ్ళీ రేపు చెప్పుకుందాం.
ఒక శిరస్సే ఒక పాత్రలా భావించి, అంటే మనకు వివరంగా మళ్ళీ చెప్తున్నా, ఇంద్రియాలన్నీ కూడా మన ఇంద్రియాలన్నీ కూడా సప్తర్షి దృష్టితోటే ఉపాసన చేయాలని చెప్తున్నారు కదా. ఇక్కడ మనకేంటి, కుడి చెవి గౌతముడని, ఎడం చెవి భరద్వాజుడని, కుడి కన్ను విశ్వామిత్రుడు, ఎడం కన్ను జమదగ్ని, కుడి ముక్కు వశిష్ఠుడు, ఎడం ముక్కు కశ్యపుడు, వాక్ అనేది అత్రి. ఇట్లా ధ్యానం చేయాలని సప్తర్షులు ఈ ఉపాసన వాళ్ళే అదైనప్పుడు వాళ్ళు ఉపాసన చేయజాలరు కదా అని అర్థం అని అన్నారు. ఇక్కడ రేపు వివరంగా చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో 29వ భాగం సంపూర్ణం.